ఇవాళ మరి ఈరోజు ఆదివారం, సండే. సండే అనగా మరి వారానికి మండే, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే. మరి ఈరోజు సండే. మరి సండే అంటే ఆదివారం. వారానికి మరి 7 రోజులు, మరి అంటే సంవత్సరానికి 365 రోజులు. 365 అంటే ఆర్జీవీది 365 రోజులు సినిమా వచ్చింది, చూసి బాలేదు. అసలు ఎంతమంది గొప్ప గొప్ప దర్శకులు ఉన్నారు మన కళామ తల్లిలో. తెలుగు కావచ్చు, కన్నడ అంటే ఇక్కడే కాదు, కన్నడ, మలయాళం. అసలు ఎంతమంది పాపులేషన్ ఉంది మనది? 120 కోట్లు. 120 కోట్లు అంటే మరి ప్రపంచంలో మరి 700 కోట్లు. సగం మంది మరి 120 కోట్లు ఇక్కడే ఉన్నారు. ఎంతమంది లేరు మహానుభావులు. మన మంచు మోహన్ బాబు, ఆయన మహానుభావుడు, వాళ్ళ అబ్బాయి పెళ్ళయింది. ఎంతమంది మహానుభావులు లేరు. ఇను చెప్తున్నప్పుడు ఇను గూట్లే పిచ్చి మనుషులు ఉన్నారు జనాలు, ఈ వెర్రి జనాలు, మంచి జనాలు, మేధావులు. మేధావులు అంటే మరి ఆనాడు మరి ఎన్టీఆర్, విశ్వ నట సర్వసార్వభౌమ నటులు, మరి మంచి నటులు ఇప్పుడు లేరు. ఎవరు నటులు ఎవరు లేరు నటులు. ఎంజీఆర్ మరి అప్పుడు నటులు లేరు. నటులు రాజకీయ నటులు కాదు, రాజకీయాల్లో నటులు మనం ఎంతమంది నటులు లేరు. మళ్ళీ ఢిల్లీలో కాంగ్రెస్ నటులు, కాంగ్రెస్ అనే కాదు టీఆర్ఎస్ నటులు లేని ఎక్కడ చెప్పు. నటనే జీవితం, నటనే ప్రపంచంగా భావించే మాలాంటి వాళ్ళు ఎక్కడ, వాళ్ళు ఎక్కడ, బురద జాతి. మరి ఆనాడు మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసి ఉన్నప్పుడు మరి రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ ఉన్నాయి. ఆర్టికల్ మరి ఇంగ్లీష్ ఆర్టికల్ వేరు. ఇంగ్లీష్ ఆర్టికల్ అంటే మరి ఏ, అన్, ద అవి ఆర్టికల్ వేరు. 1, 2, 3 కాన్స్టిట్యూషన్లో ఎన్నో ఆర్టికల్ ఉన్నాయి.